Hey guys, how are you? Hope you all are doing great. నేను మీ Usha Kiran. Welcome to my channel Travel with Ushakiran. So guys, ఇప్పుడు మనమైతే సింగపూర్లో చైనా టౌన్ దగ్గరికి వచ్చామన్నమాట. చైనా టౌన్ దగ్గర చాలా రకరకాల షాపింగ్స్ ఉన్నాయి, ఫుడ్స్ ఉన్నాయి. బట్ మిగతా చైనా టౌన్స్ కంటే ఇది కొంచెం డిఫరెంట్గా ఉంది. అండ్ ఇక్కడ మనం ఫస్ట్ ఫస్ట్ వచ్చేసి బుద్ధ టెంపుల్కి వచ్చాము. బుద్ధ టెంపుల్ చాలా బాగుంది చూడండి. లోపల కూడా ఎలా ఉంది, అక్కడ వాళ్ళ కల్చర్ ఏంటి, ఎవ్రీథింగ్ చూపిస్తాను చూడండి.
ఇది మా హాస్టల్కి జస్ట్ 5 మినిట్స్ వాకబుల్ అనమాట. చూడండి, చాలామంది కాలేజ్ పిల్లలు అయితే వచ్చేసారు. అమ్మాయిలు అబ్బాయిలు కాలేజ్ యూనిఫామ్ వేసుకొని. టెంపుల్ ఓవర్ వ్యూ అయితే ఇలా ఉంది. సింగపూర్లో మా డే 2 అయితే ఈ బుద్ధ టెంపుల్తో స్టార్ట్ చేసాము. చూడడానికి చాలా బ్యూటిఫుల్గా ఉంది టెంపుల్ అయితే. లోపల ఇంకా చాలా పీస్ఫుల్గా ఉంది. అయితే లోపలికి వెళ్ళాలంటే ఖచ్చితంగా ఈ కింద ఈ డ్రెస్ వేసుకోవాలి, ఆ గుడ్డ కట్టుకోవాలన్నమాట. లేదంటే అలౌ చేయరు. పైన గుడ్డ కిందో గుడ్డ కంపల్సరీ వేసుకోవాలి. మావాడైతే టెంపుల్లో ఊరికూరికి వెళ్తున్నాడు. ఇవన్నీ చైనా లాంగ్వేజ్లో రాసి ఉన్నాయన్నమాట. ఎందుకంటే ఇది బుద్ధ టెంపుల్ కదా. ఈ బయట విగ్రహం ఏంటో భలే వెరైటీగా ఉంది. కండలు తిరిగి ఉన్నాయి ఆ బొమ్మకి. లోపల చూడండి, ఫారెన్ వాళ్ళందరూ ఈ గుడ్డలు కట్టుకుంటున్నారు. ఎందుకంటే ఎక్స్పోజింగ్ not allowed. ఖచ్చితంగా ఎంత వాళ్ళైనా ఎలాంటి వాళ్ళైనా సరే ఇవి కట్టుకొని వెళ్ళాల్సిందే లోపలికి. లోపల టెంపుల్ చూడండి ఎంత అద్భుతంగా ఉందో. మొత్తం బుద్ధ టెంపులే. ఇక్కడ బుద్ధుడివి అవి గ్రంథాలు అవి చదువుతున్నారు. మేబీ వాళ్ళకి నేర్పిస్తారు అనుకుంటా. ఇక్కడ బైబిల్ పాఠాలు అవి ఎలా చెప్తారో అలాగే ఈ బౌద్ధ పాఠాలు కూడా చెప్తారనుకుంటా. చాలామంది ఫారినర్స్ ఉన్నారు. ఈ లోపలే ఆఫరింగ్స్ ATMs ఉన్నాయి. ఇక్కడ గోల్డ్ కాయిన్స్ కూడా అమ్ముతున్నారు. ఆఫరింగ్స్ అన్నమాట. చూడండి, ఇగో ఇవి కూడా ఇక్కడ ఇలా తీసుకొని ఇవి ఆఫరింగ్స్ మొత్తం బుద్ధకి ఇక్కడ ఆఫరింగ్స్ చేయొచ్చు అనమాట. బయట ఈ అగరబత్తులు అయితే మంచి స్మెల్ వస్తున్నాయి అసలు. ఫ్రీ ఆఫ్ కాస్ట్ అనమాట. జస్ట్ ఇలా తీసుకొని అక్కడ వెలిగించేసి పక్కనే పెద్ద స్తూపం లాంటిది ఒకటి ఉంది, అక్కడ జస్ట్ గుచ్చడమే. అలా గుచ్చి ఆ బుద్ధుణ్ణి దండం పెట్టుకుంటారనమాట. ఇంకా టెంపుల్ లోపలికి వెళ్ళిపోతే ఇక్కడ చూడండి రకరకాల విగ్రహాలు అయితే ఉన్నాయి. ఎవరు ఏంటి అనేది అక్కడ పేర్లు రాశారు కానీ మనకేం అర్థం కాలే. ఇక్కడ గోల్డ్ కాయిన్స్ కూడా ఉన్నాయి. అవి ఇక్కడే కొని అక్కడ ఆఫరింగ్ చేయొచ్చు అనమాట. 1 గ్రామ్ గోల్డ్ కాయిన్స్ అవి. తర్వాత ఈ లోపల చూడండి ఎంత బాగున్నాయో. అండ్ ఇక్కడ పెద్ద విగ్రహం ఒకటి ఉంది, దాని లాంటివే సేమ్ చిన్న చిన్న విగ్రహాలు ఉన్నాయి వెనకాల. సో అలా థీమ్ అనమాట. చూడండి అక్కడ పెద్ద బొమ్మ ఏదైతే కనిపించిందో అవే చిన్న చిన్న విగ్రహాలు. అలాగే ఈ పక్కన ఈ దేవత అయితే ఎవరున్నాయో ఆ వెనకాల కూడా సేమ్ అనమాట, చిన్న చిన్నవి. ఇలాగా మొత్తం టెంపుల్ అంతా కూడా చాలా బ్యూటిఫుల్గా నిండిపోయింది. టెంపుల్ లోపల అంబియన్స్ చాలా బాగుంది అండ్ చాలా పీస్ఫుల్ ఉంది మైండ్ అయితే లోపల.
మొత్తానికి బుద్ధ టెంపుల్ అయితే నాకు భలే నచ్చేసింది. చాలా బాగుంది చూడడానికి. రెండు కళ్ళు సరిపోలేదు, అంత బ్యూటిఫుల్గా ఉంది. ఆ తర్వాత అక్కడే చైనా టౌన్ పక్కనే మరియమ్మన్ టెంపుల్ అని ఒక టెంపుల్ ఉంది. మన హిందూ దేవాలయం అన్నమాట. చూడ్డానికి అక్కడ మొత్తం చాలా మంది తమిళన్స్ కనబడుతున్నారు. అండ్ ఫారెన్ వాళ్ళు కూడా వచ్చి ఇక్కడ దండం పెట్టుకుంటున్నారు. అండ్ మనం హిందూస్ మన ఇండియాలో ఎట్లా అయితే దండం పెట్టుకుని పూజలు చేస్తారో సేమ్ అదే కల్చర్ ఫాలో అవుతున్నారు. ఎందుకంటే సింగపూర్లో కూడా మన తెలుగు వాళ్ళు, I mean sorry, మన ఇండియన్స్ ఉన్నారు కాబట్టి. చాలా అంటే చాలా మేళ తాళాలతో పూజలు చేస్తున్నారు. మరి ఆ రోజు ఏమన్నా విశిష్టమైన రోజో లేదంటే రెగ్యులర్గా ఇక్కడ అలా పూజలు చేస్తారో కానీ చాలా క్రౌడ్ ఉంది ఆ రోజు. చూసారు కదా, మన తెలుగుతనం హిందూతనం మొత్తం ఉట్టి పడేటట్టు టెంపుల్ చాలా అద్భుతంగా ఉంది. అండ్ ఇక్కడ పూజలు కూడా చాలా నిష్టగా చేస్తున్నారు. ఇంకా అక్కడ నుండి పక్కనే ఉన్న మన చైనా టౌన్లోకి వచ్చేసామన్నమాట. ఈ చైనా టౌన్లో ఇవన్నీ కూడా రకరకాల వస్తువులు అమ్ముతున్నారు. అన్నీ చీప్ రేట్స్ అన్నమాట. సింగపూర్లో ఎక్కడైనా చీప్గా ఒక రేట్కి ఏమైనా దొరుకుతుందంటే ఈ చైనా మార్కెట్లోనే. ఈ కొవ్వొత్తులు అయితే స్మెల్ అద్దరిపోయింది. రేట్ కూడా చాలా తక్కువే, $2, $3. ఇంకా మ్యాక్సిమం అయితే $1కే మనకి ఇవి మ్యాగ్నెట్స్ అవి దొరుకుతాయి. అంటే సింగపూర్ నుండి మేము ఇవి తీసుకొచ్చే మన గుర్తుకి ఇక్కడ కొనుక్కోవచ్చు. అండ్ చాక్లెట్స్ అయితే వేరే లెవెల్. ఈ పాకెట్ మిర్రర్స్ అవి చూడండి, $1 అంటే 62 రూపీస్ అంతే మన ఇండియన్ కరెన్సీలో. ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో చూడండి. చైనా బజార్ ఈ చాలా చీప్ ఉంది. అండ్ ఇక్కడ ఎక్కువ చైనా వాళ్ళు ఎక్కువ కనిపించారు నాకు.
మలేషియాలో మనం పుట్టు బ్యాంబూస్ తిన్నాం కదా, ఇక్కడ నేను ఇలా నడుస్తూ ఉంటే నాకు స్మెల్ వచ్చింది అనమాట. నాకు బాగా హ్యాపీ అనిపించింది, ఎందుకంటే చాలా ఇష్టం నాకు ఈ పుట్టు బ్యాంబూస్. సో ఇక్కడికి వచ్చాము. 3 పీసెస్ $3 అంట, అంటే 6 3 18, ఇంక ఇంచుమించు 200 రూపాయలు అనమాట. 3 పీసెస్, 2 తీసుకుంటే 2.5 సింగపూర్ డాలర్స్ అంట. చూద్దాం. మలేషియాలో చేసినంత బాగాలేవు ఈ పుట్టు బ్యాంబూస్. కొబ్బరి టేస్ట్ అయితే ఉంది కానీ అసలు అంత టేస్ట్ అంత ఇది అయితే అస్సలు దీనికి లేదు. శుద్ధ దండగా 200 రూపాయలు. నచ్చలా.
వేరే కంట్రీస్లో ఉన్న చైనా మార్కెట్కి ఈ చైనా మార్కెట్కి చాలా తేడా ఉంది. ఇక్కడ చూడండి, ఇవన్నీ లాఫింగ్ బుద్ధాస్ చేతికి పెట్టుకునేవి, ఈ మ్యాగ్నెట్స్ కానీ ఏమైనా సరే $1, $2 ఇంతే ఉన్నాయి మ్యాక్సిమం. అండ్ కొంచెం ఏమన్నా ఎక్కువ ఇదైతే చాక్లెట్స్ కానీ ఇంకా రకరకాల స్వీట్స్ కానీ ఇవన్నీ ఏమైనా అంటే ఒక $2, $3 ఇంతే ఉన్నాయి. ఇవన్నీ చూడండి, చాలా చాలా అంటే చాలా కొత్తగా అనిపిస్తున్నాయి నాకైతే. గ్లోబ్స్ ఇవన్నీ జస్ట్ గిఫ్ట్ కింద మనం ఇక్కడ నుండి కొని పట్టుకెళ్ళడానికి మాత్రమే చాలా ఐటమ్స్ ఉన్నాయి ఇక్కడ.
ఎందుకు ఈ దురియన్ ఫ్రూట్లు ఇంత కాస్ట్లీ నాకు అర్థం కావట్లేదు. ఫ్లైట్లోకి ఎలవ్ లేదంట, హాస్టల్లోకి ఎలవ్ లేదంట, మరి ఎందుకు అంత రేటు అంత కాస్ట్లీ నాకైతే తెలీదు. మీకు ఏమైనా తెలిస్తే కింద కామెంట్ చేయండి. ఐస్ క్రీమ్స్ చూడండి ఎలా ఉన్నాయో వెరైటీగా. ఐస్ క్రీమ్స్ రెడీ చేస్తున్నారనమాట. మొత్తం ఆ పిండిని ఆ వాటిల్లో వేసేసి దాన్ని ఇలా ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నారు. నెక్స్ట్ ఇది వచ్చేసి నిమ్మకాయలతో టీ అంట. నిమ్మకాయలతో టీ అంటుంది, డాకో టీ అంట ఇది. నిమ్మకాయలతో టీ చేస్తారన్నమాట. ఇలా ముక్కలు చేసి దాన్ని గ్లాసులో వేసి గిల కొట్టి టీ చేస్తారనమాట. నెక్స్ట్ ఇక్కడ బ్రెడ్స్ ఇవన్నీ కూడా అమ్ముతున్నారు చూడండి. ఇక్కడ పెద్ద పెద్ద ఇల్లు లాంటి రెస్టారెంట్స్ కూడా ఉన్నాయి.
నెక్స్ట్ వచ్చేసి ఇవి బోబా టీస్ అనమాట. చాలా ఫేమస్ ఇవి వరల్డ్ వైడ్. మోస్ట్లీ నేనైతే బ్యాంకాక్లో తాగాను, చాలా తక్కువ ఉండే, 60 రూపాయలు 70 రూపాయలు. బట్ ఇక్కడైతే 200 రూపాయలు అట్లా ఉన్నాయి.
Which game is this? Game name?
This one this one Malay chess ah, Malay chess, Malay is some
ఇది ఏం గేమో నాకేం అర్థం కాలేదు, ఆయన చెప్పింది కూడా అర్థం కాలే. మీకేమైనా తెలిస్తే కామెంట్ చేయండి కింద.
ఇక్కడ ముసలోళ్ళందరూ జాయిన్ అయ్యారు. జాయిన్ అయ్యో గేమ్స్ ఆడుతున్నారు, బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఇక్కడ కూడా వీళ్ళు గేమ్స్ ఆడుకుంటున్నారు చూడండి. ఈ కాంప్లెక్స్లో మొత్తం ముసలోళ్ళు ఎక్కువ ఉన్నారు. సో వాళ్ళంతా ఇక్కడ గేమ్స్ ఆడుకుంటున్నారు, తింటున్నారు, ఎంజాయ్ చేస్తున్నారు. ఇది మొత్తం చైనా టౌన్ కాంప్లెక్స్ అన్నమాట. ఈ లోపలికి వెళ్తే మన రూమ్ వస్తుంది. అలాగే ఇక్కడ చాలా షాపింగ్ షాప్స్ అయితే ఉన్నాయి.
చూసారు కదా, ఇది మన చైనా టౌన్ షాపింగ్ అనమాట. చాక్లెట్స్ అయితే చాలా బాగున్నాయి. నేనైతే మొత్తం $10కి 5 చాక్లెట్ ప్యాకెట్స్ కొన్నాను.
మొత్తం మా ఫ్రెండ్స్కి, కొలీగ్స్కి, మా ఇంట్లో వాళ్ళకి తీసుకెళ్ళడానికి. అండ్ ఇక్కడ కొన్ని సింగపూర్ అని రాసున్న సంచులు కూడా తీసుకున్నాను అనమాట, క్యారియర్ బ్యాగ్స్. అలాగే ఇక్కడ అన్నీ కూడా $1 నుండి $6 లోగానే ఉన్నాయి కాబట్టి మా ఫ్రెండ్స్ కూడా కొన్ని కొన్ని గిఫ్ట్స్ అయితే కొనుక్కొని వెళ్ళాను అనమాట. సింగపూర్లో ఎక్కడ చీప్ అనే మాటే వినబడదు, బట్ ఓన్లీ చైనా టౌన్లో తక్కువ ఉన్నాయి రేట్స్. ఇక్కడైతే ఆటోమేటిక్ ఆరెంజ్ జ్యూసెస్ అయితే ఉన్నాయన్నమాట. జస్ట్ ఒక $2 ఆ మెషిన్లో పెడుతుంటే ఫ్రెష్ ఆరెంజెస్ అనేవి వాటికి అవే స్క్వీజ్ అయిపోయి మొత్తం ఫ్రెష్ జ్యూస్ ఆ కప్స్ నుండి బయటకు వచ్చేస్తుంది. క్వాంటిటీ అయితే చాలా అంటే చాలా తక్కువ ఉంది, బట్ ఫ్రెష్గా ఉంది. షుగర్ కూడా ఏం లేదు. ఒక 2 to 3 minutes wait చేస్తే ఫైనల్గా మన ఆరెంజ్ జ్యూస్ అయితే వచ్చింది. 100 రూపాయలు పెట్టి ఇంత కొంచెమా మనం కొన్నది అని బాధేసింది, బట్ ఇంకా తప్పదు, it's Singapore మా.
హే గైస్, మనం ఇప్పుడు సింగపూర్లో ఒక షాప్కి వచ్చామన్నమాట. ఇక్కడ ఏంటంటే మొత్తం అన్ని డ్రైడ్ మీట్ అమ్ముతారనమాట. అంటే డ్రై అయిపోయిన మీట్, మాంసాన్ని అమ్ముతారు. మామూలుగా మీరు ఎండు చేపల్ని చూసుంటారు. ఎండు జెర్రీ, ఎండు జెర్రీ, ఎండు జెర్రీ. మనకి ఎండు నత్తలు, ఎండు చేపలు ఎలాగో ఇక్కడ అలాగనమాట. సో మీకు రకరకాలు చూపిస్తాను చూడండి. ఎండిపోయిన పాము, దీన్ని ముక్కలు చేసుకొని తినేయడమే. పాము, పాము చూసారా? ఎండు పాము, ఎండు పాము, ఎండు ఎండు ఉడుము అనమాట. అటు ఇటు కర్రబద్దలు కట్టారు, సగాన్ని కోసేశారు. ఉడుము ఎండిపోయింది బాగా, ఎండు ఉడుము. ఎండు బల్లి చూసారు కదా, బల్లి ఎండిపోయింది బాగా. జెర్రి జెర్రి, ఎండిపోయిన జెర్రి, ఎండు జెర్రి. బ్యాంకాక్ లో పురుగులు చూసాం కదా, అవే ఎండిపోయిన పురుగులు. మమ్మీ మూవీలో ఉంటాయి కదా అవిని, కింద బొద్దింకలు, ఎండు బొద్దింకలు. బా పులుసు పెట్టుకుంటే సూపర్ ఉంటదేమో. ఇది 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 తెలుసు కదా, ఎండిపోయిన పంది, ఎండు పంది, పంది మాంసం, ఎండు పంది మాంసం. ఏం తిల్లో ఏమోరా బాబు, నాకు తెలిసి పాలకూర అనుకుంటుంది. పాలకూర, ఎండు పాలకూర. పాలకూర చూసాం కానీ ఎండు పాలకూర చూసారా? ఎండు పాలకూర.
మొత్తానికైతే ఇన్ని వింతలు విడ్డూరాల నడుమ మన డే 2 అయితే అయిపోయింది సింగపూర్లో. సో ఈ వీడియో కనుక మీకు బాగా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నా ఛానల్కి అసలు వ్యూస్ పోవట్లేదు అండ్ లైక్స్ రావట్లేదు, ఏమైందో ఏంటో తెలియట్లేదు. బట్ ఏదో స్టిల్ చిన్న హోప్, ఇంకా ఏదో ఎప్పటికైనా రాకపోతుందా, ఎప్పటికైనా సాధించకపోతామా అని. బట్ నేను చాలా ఎఫర్ట్స్ పెడుతున్నాను, చాలా వీడియోస్ తీస్తున్నాను అండ్ చాలా ఎడిటింగ్ కూడా చాలా టైం పడిపోతుంది. బట్ ఏదో రోజు సక్సెస్ వస్తుందని చిన్న హోప్ అంతే. Anyways, keep watching. Bye.